హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే పల్లీలు మామిడికాయ చట్నీ చేస్తున్నాను. పల్లెటూర్లలో అయితే మామిడికాయ సీజన్ వచ్చిందంటే వారంలో ఒకసారైనా ఇలాంటి పచ్చడి చేసుకుంటారు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, దేంట్లోకైనా ఇట్టే సెట్ అయిపోతుంది. ఇది చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు వేశాను. అంతే, వేగిపోయాయండి. తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా సగానికి కట్ చేసి వేసేసాను. కట్ చేయకుండా డైరెక్ట్గా వేసామనుకో పచ్చిమిర్చి పేలుతాయి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఉప్పు, కొద్దిగా ఇంగువ వేసి వేయించేస్తున్నాను. ఇవి సన్న మంట మీద అయితే వేయించుకోవాలి. ధనియాలు వేగేంత వరకు అయితే ఉప్పు కూడా వేగుతుంది. చట్నీలోకి ఇలా ఉప్పు వేయించి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసి చూడండి, మీరే చెప్తారు టేస్ట్ బాగుందని. అంతే అండి, వేగిపోయాయి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలైతే ఇలా కట్ చేసుకొని పొయ్యి మీద ఉడికించేస్తున్నాను. ఈ మామిడికాయ లేతది, అందుకే తొక్క తీయలేదు నేను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి ధనియాలు, ఇవి మిక్సీలో వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. పల్లీలు పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా ఇప్పుడు ఇందులో వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. పప్పులు అయితే మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, అక్కడక్కడ పప్పులు పలుకులు ఉండాలి. మామిడికాయ ముక్కలు కూడా చల్లారిపోయినాయి. ఈ మామిడికాయ ముక్కలు కూడా మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇప్పుడు ఇవి కూడా మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఈ మామిడికాయలు అయితే పులుపు ఎక్కువ ఉంది, నేను చింతపండు యూస్ చేయడం లేదు. ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, ఒక్క తిప్పైతే అలా తిప్పేశాను. ఏ పచ్చళ్ళైనా ఇలా మిక్సీలో కాకుండా రోట్లో నూరితేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇండియాలో అయితే కంపల్సరీ రోట్లో అయితే నూరేదాన్ని. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, మంచనిపప్పు, ఉద్దిపప్పు వేసి వేయించేస్తున్నాను. ఈ పచ్చడికి ఒక్కొక్కసారి అయితే నేను తాలింపు కూడా పెట్టను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పచ్చడిలో కలిపేసి రైస్లోకి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పులు కూడా బాగా వేగిపోయేసాయి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఆల్రెడీ ఇంగువ ముందే వేసున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. పులుపు ఉండే ఏ పచ్చళ్ళకైనా ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, తాలింపు కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా పచ్చడిలో వేసి కలిపేస్తున్నాను.
పచ్చడి ఇంకొద్దిగా నీళ్ళుగా కావాలంటే వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. చల్ల నీళ్ళు అయితే అస్సలు వాడకూడదు, టేస్ట్ మారిపోతుంది. వేడి నీళ్ళు కూడా మరీ వేడిగా పోయాల్సిన అవసరం లేదు, చల్లారబెట్టి ఇలా పోసి కలిపేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడుతూ పల్లీలు మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.